గాడ్, దేవుడు నన్ను వాడుకోవాలని ఆశపడుతున్నానయ్యా అక్క, దేవుడు నన్ను వాడుకోవాలని, నేను గొప్ప సేవ చేయాలని ఆశపడుతున్నాను. దయచేసి గమనించండి, సేవ అంటే మైక్ కాదు, సేవ అంటే లైటింగ్ కాదు, స్టేజ్ కాదు. సేవ అంటే మొదటగా మన హృదయంలో ప్రారంభించబడుతుంది. మన జీవితంలో మారు మనసు కలిగి ఆయన ఆత్మతోటి నింపబడితే, ఆకలి ఆశ ఉంటే అదే నిజమైన సేవ. ఆకలి ఆశ ఎవరికైతే ఉంటుందో, whoever has a heart of expectation, the heart of hunger and thirst for God, God will use that kind of people. మనము నామకార్థంగా బ్రతుకుతూ, మన ఇష్టానుసారంగా బ్రతుకుతూ దేవా నేను వాడబడాలంటే మనం వాడబడలేము. వాడబడిన కొద్ది రోజులే. కానీ ఈ వీళ్ళ జీవితాల రీతిగా ఇన్ని సంవత్సరాలు, ఇంచుమించు 2 centuries, 200 years తర్వాత కూడా మనం వారి గురించి మాట్లాడుతున్నామంటే వారు ఎంతగా తెగించుంటారు, వారు ఎంతగా దేవుని కోసం సమర్పించుకుంటారు కదండి. ఈరోజు ఆ తెగింపు, ఆ సమర్పణ, ఏదేమైనా నేను దేవుని కోసం నిలబడతాను అనే ఆ ఆశ ఉంటేనే మనము పోయినా కానీ మన జీవిత చరిత్ర అందరూ మాట్లాడుకునేలాగా చేస్తాడు దేవుడు కదండి. గమనించండి, ఇప్పుడు మనము కొంతమందిని గొప్ప సెలబ్రిటీస్ అంటూ ఉంటాము, యాక్టర్స్ అంటాము, లేకపోతే క్రికెటర్స్ అంటూ ఉంటాము, వీళ్ళందరూ అంటూ ఉంటాము. కానీ ఒక 10 సంవత్సరాల తర్వాత, 10 సంవత్సరాలు కూడా ఎక్కువే కదా, ఒక 5 సంవత్సరాల తర్వాత వారిని జ్ఞాపకం చేసుకుంటామా? జ్ఞాపకం చేసుకుని కేవలం వారు మరణించిన రోజో లేకపోతే వారు పుట్టిన రోజో జ్ఞాపకం చేసుకుంటాం. కానీ వారి జీవితం నుంచి మనం ఏమైనా నేర్చుకోగలుగుతామా? కాదు కదా. కానీ జీవం కలిగిన దేవుడు ఒక మనుషుని వాడుకుంటే ఆ మనిషి జీవితంలో జరిగిన ఆ ప్రభావము, తన ద్వారా దేవుడు జరిగించిన కార్యాలు మన జీవితంలో కూడా జరిగించాలని నీతిమంతులు ఎప్పుడు కూడా వారి లెగసీ ఉంటుందండి. తరతరాలు మారినా కానీ వారు దేవుడి కోసం ఏమైతే తెగించారో, ఏదైతే సమర్పించుకున్నారో అవన్నీ మన జీవితంలో ఎంతగానో ఆశీర్వాదకరంగా మారుతాయి. మనల్ని కూడా దేవుడు ఇంకా ఎక్కువగా వాడాలని అనుకుంటున్నాడు. ఎప్పుడు కూడా నాకు వారికి ఉన్న అనాయింటింగ్ దయచే అనకుండా నాకు రెండంతలు దయచే. Expect great things from God. Always have a greater expectation from God. నన్ను వారిలాగా చేయి, వీరిలాగా చేయి అనకండి. కుమ్మరి ప్రతి క్లేని, ప్రతి ఏదైతే చేస్తాడో దానికి ఒక ఉద్దేశం ఉంటుంది కదండి. అదే రీతిగా నిన్ను సేమ్ వారిలాగా చేస్తున్నానంటే అది సరైంది కాదు కదా. That is not the desire of the potter, but he wants to use us in a different way, in a unique way. ఒకరిలాగానే వాడుకోబడాలి, ఒక్కరిలాగానే నేను ప్రసంగం చెప్పాలి, ఒక్కరిలాగానే నేను పాటలు పాడాలి, ఒక్కరిలాగానే నేను మిషనరీ అవ్వాలి అంటే కుదరదు. కానీ నీ ప్రణాళిక నా ఎడల, నువ్వు నన్ను ఎందుకు రూపించుకున్నావు, నన్ను ఎందుకు సృష్టించుకున్నావు, నీ తలంపులు ఏంటి దేవా అని అడుగుతూ ఆయన తలంపులు, ఆయన చిత్తాన్ని ఎరిగి మనం ముందుకు వెళ్ళాలి. సో ఈరోజు డిఎల్ మూడీ గారి గురించి మాట్లాడుకుందామండి.
ఆయన చెప్పిన గొప్ప గొప్ప కోట్స్లో ఒక రెండు చెప్తానండి. దేవుడు ఎన్నుకున్న వారి ద్వారా ఎంత ఎక్కువగా వారి కోసం, వారి ద్వారా, వారి వల్ల ఎన్ని గొప్ప కార్యాలు చేయగలడో ఇంకా లోకము చూడలేదు. ఆ వ్యక్తిగా ఉండటానికి నేను ఎంతగానో ప్రయత్నిస్తున్నాను. అంటే ఇంగ్లీష్లో ఏం చెప్తాడంటే, the world is yet to see what God can do with and for and through and in and by the man who is fully and wholly consecrated to him. And I will try my best to be that kind of man. కదండి, ఎంత అద్భుతం కదా. ఎప్పుడు ఆయన ప్రసంగాలు ముగించే ముందు ఈ ఒక్క మాట మాట్లాడేవారు, ఒకటి చెప్పేవారు, ఒకటి గుర్తు చేసేవారు. ఏంటిదంటే, why don't you turn your life to Christ? He can do more with it than you ever can. అంటే నువ్వు నీ జీవితాన్ని దేవునికి ఎందుకు సమర్పించుకోకూడదు? నువ్వు నీ జీవితాన్ని ఎందుకు క్రీస్తుకి సమర్పించుకోకూడదు? నువ్వు నీ జీవితం పట్ల కలిగిన ఆశలు కంటే, ఆశించిన దానికంటే, అడిగిన దానికంటే అత్యధికంగా చేయగలిగిన దేవుడు నువ్వు అనుకున్న దానికంటే నీ జీవితం పట్ల ఆయనకి నీ ఎడల గొప్ప ప్రణాళిక ఉంది. Why don't you surrender your life to him? నీ జీవితాన్ని ఎందుకు సమర్పించుకోవు?